Please like and subscribe. ఇంకా ఎంత చెప్పినా కావ్య వినకపోవడంతో రాజ్ కోపంగా కావ్యాన్ని పక్కకు తీసుకువెళ్ళి కుటుంబాన్ని ముక్కలు చేద్దాం అనుకుంటున్నావా అని చెప్పి తిడతాడు. నీ వల్ల నా కుటుంబం సభ్యులను దూరం చేసుకోలేను అంటాడు. ఇంకా కావ్య కోపంగా నన్ను వేరుగా కుటుంబాన్ని వేరుగా చూడొద్దని, నేను కుటుంబంలో మెంబరే అని అంటుంది కావ్య. ఇంట్లో మనిషివే అనుకున్నప్పుడు కొన్ని చూసి చూడనట్లు వదిలేయాలి అని రాజ్ చెప్పగానే కావ్య వాళ్ళు ఎలాంటి వాళ్ళో మీకు అర్థం కావట్లేదు అని అంటే రాజ్ నువ్వు రాకముందు కూడా వాళ్ళు ఉన్నారు, ఏం జరిగింది అని అంటే ఇంకా కావ్య ఏం జరిగిందో మర్చిపోయారా, మీరు చేసుకోవాల్సిన స్వప్న అక్కని రాహుల్ లేపుకెళ్ళిపోయాడు. అసలు మీ ముఖాన్నే జీవితంలో చూడొద్దనుకున్నా, నాకు ముసుగు వేసి మీతో పెళ్లి జరిపించారు. ఇలా కుట్రల వల్ల కవిగారి కాపురం ముక్కలైపోయింది అంటే ఇంకా రాజు అదంతా గతం, ఇప్పుడు పరిస్థితి వేరు, ఇంట్లో ఏం జరిగినా తాతయ్య ఆరోగ్యానికి ప్రమాదం, అన్నింటినీ సరిదిద్దుకునే మా అమ్మ ఈ చీలికను భరించలేదు అని అంటే ఇంకా కావ్య మీకు రాహుల్ క్యారెక్టర్ మీ అత్త క్యారెక్టర్ ఏంటో తెలియదా అని అంటే ఇంకా రాజు ఓకే అదంతా వదిలేసే, ఇంకోసారి ఇది రిపీట్ కావద్దు అని అంటాడు. ఇంకా కావ్య అది వాళ్ళకు చెప్పండి నాకు కాదు అని అంటుంది. ఇంకా రాజు వాళ్ళ సంగతి వదిలే, నేను నీకు చెప్తున్నాను కదా ఇంట్లో వాళ్ళు ఒకటిగా కలిసి ఉండాలని తాతయ్య ఆశయం. ఇప్పటికే కళ్యాణ్ వెళ్ళిపోయాడు, ఇక ఎవరైనా వెళ్ళిపోతే తాతయ్య తట్టుకోలేరు అని ఇంకా రాజ్ కోపంగా ఇంకా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత కావ్య రూమ్లోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఇంతలో స్వప్న వచ్చి సారీ చెప్తుంది. నా వల్లే నీకు అవమానం జరిగింది, నేను తొందరపడ్డానని అంటుంది. నువ్వేం కాదక్క, రాహుల్ రుద్రాని ఇద్దరు కలిసి ప్లాన్ ప్రకారం ఇరికిచ్చారు అని అంటుంది కావ్య. అది సరే కానీ నువ్వు హాస్పిటల్కి చెకప్ వెళ్ళాలి కదా, వెళ్దాం పదా అని ఇద్దరు వెళ్తారు. ఇంకా తర్వాత శృతికి కావ్య ఫోన్ చేసి రాహుల్ని కనిపెడుతూ గమనించమని చెప్తుంది. శృతి సరే అంటుంది. ఇంకా మరోవైపు రాహుల్ ఎవరితోనో ఫోన్లో దొంగ బంగారం గురించి మాట్లాడుతూ ఉంటాడు. శృతి వింటుంది. ఇంకా శృతి తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోమంటాడు రాహుల్. ఇంకా శృతి వెళ్తుంది. మరోవైపు హాస్పిటల్కి ఇంకా స్వప్న కావ్య కార్లో వెళ్తూ ఉంటారు. ఇంకా కావ్య అక్క నీకు బీపీ ఎక్కువగా ఉందని, పుట్టబోయే బిడ్డ ప్రసవానికి కూడా కష్టంగా ఉందని డాక్టర్ చెప్పేసరికి నాకు బాధగా ఉంది, నువ్వు నీ అత్త భర్తపై కోపంగా ఉండకు అని చెప్తుంది. ఇంకా స్వప్న ఏం చేయమంటావే, వాళ్ళు చేసే పనులకు ఈ మాత్రం నోరు తెరవకపోతే అనామికలాగా అనామకురాల్లా మిగిలిపోతాం. నేను అత్తకు మొగుడు, మొగుడికి యముడు టైపు అని మాట్లాడుకుంటుండగానే ఇంకా కారు ఆగిపోతుంది. ఇంకా డ్రైవర్ కారు దిగి చెక్ చేసి మెకానిక్ను పిలవాలి, క్యాబ్లో వెళ్ళండి అని చెప్తాడు. ఇంకా ఇద్దరు కలిసి ఆటోలో వెళ్దామనుకుంటారు. ఇంకా అక్కడే కొద్ది దూరంలో కళ్యాణ్ ఆటో పార్క్ చేసుకొని మొదటి బేరం మంచి చేతితో అయ్యేలాగా చూడు స్వామి అంటూ ఇంకా దేవుని ప్రార్థిస్తూ ఉంటాడు. ఇంకా స్వప్న కావ్య కూడా కళ్యాణ్ ఆటో వైపే వస్తూ ఉంటారు. ఆటో వెనకాల రేపటి కోసం అని రాసి ఉండడాన్ని చూసి ఇంకా కావ్య ఇవాళ సంపాదించేది రేపటి కోసమే. ఇంకా స్వప్న వీడెవడో మన కవిలాగే ఉన్నాడే పదా అని ఇంకా అద్దంలో కావ్య స్వప్నాలు రావడం చూసి ఇంకా కళ్యాణ్ కంగారు పడుతూ ఉంటాడు. ముఖం కనిపించకుండా ఇంకా కర్చీప్ కట్టుకొని క్యాప్ పెట్టుకుంటాడు. ఇంకా కావ్య స్వప్నాల దగ్గరికి వచ్చి ఆటో మాట్లాడుకొని వెళ్తారు. ఆటోలో కావ్య స్వప్నాలు కళ్యాణ్ గుర్తు చేసుకుంటుంటే కళ్యాణ్ ఇంకా ఫీల్ అవుతూ ఉంటాడు. నా మొదటి సంపాదన నీ చేతుల మీదుగా రావాలని ఆ దేవుడే నిర్ణయించాడు వదిన అని మనసులో అనుకుంటాడు కళ్యాణ్. ఆటో ఆపిన తర్వాత కావ్య డబ్బులు ఇస్తుంటే కళ్యాణ్ కర్చీప్ కింద పడేలాగా చేసి కావ్య కాళ్ళకి మొక్కుతాడు. ఇంకా కావ్య మాత్రం మేము ఇక్కడికే రావాలని నీకెలా తెలుసు అని అడుగుతుంది. ఇంకా కళ్యాణ్ కర్చీప్ తీయడంతో ఇంకా స్వప్న కావ్య ఒక్కసారిగా షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.